కష్టపడి దాచుకున్న సొమ్మును ఆశపడి ఇతరులకు ఇవ్వద్దు. సాటి మహిళలే మోసం చేసే రోజులు వచ్చాయి. తాజాగా అధికార పార్టీని అడ్డం పెట్టుకుని ఓ మహిళ రెండు కోట్లు పైగా మహిళల నుంచి వసూలు చేశారు. ఈమె పేరు ప్రసన్న రాధిక. నిద్రలేవగానే మహిళలను ఎరవేయటం ఆమెకు వెన్నతో పెట్టిన విద్య. మహిళలకు ఖరీదైన చీరలిచ్చి తిరిగి వారి వద్ద నుంచి అప్పుగా రెండు మూడు లక్షల రూపాయలు తీసుకుంటారు. తీరా డబ్బులు అడిగేసరికి దబాయింపులు మొదలు పెడతారు. మాయమాటలు చెప్పి మోసం చేస్తున్న ఆ మహిళ గురించి బాధితులు ఏమంటున్నారో ఒకసారి విందాం.
టీడీపీలో కూడా మొన్న ఈ మధ్యనండి ఆమె వచ్చింది కూడా. నేను నలభై సంవత్సరాల నుంచి టీడీపీలో ఉన్నానండి. అయితే మమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తుందండి. మా మనవడికి మెంటల్ వచ్చిందండి. ఏది ఈ అప్పుల వల్ల డబ్బులు తీసుకొని మాకు ఇయ్యకపోగా మా ఇంటికి వచ్చి చిత్రవంతులు చేయటం, బ్లాక్మెయిల్ చేయటం అన్నీ అలా చేస్తుందండి. మా చిన్నోడు కూడా వేరే దానికి అలవాటు పడిపోయారు. మా పిల్ల చచ్చిపోయే పరిస్థితిలో ఉండి ఊరేసుకుంటే వచ్చి వాటేసుకొని నేను డబ్బులు రేపు పొద్దున్నే ఇస్తానమ్మా అని చెప్పి చెప్పి వెళ్ళిపోయిందండి. ఇక తర్వాత నుంచి స్టార్ట్ చేసిందండి. నాకు చెక్కులు నోట్లు ఇచ్చింది. ఆల్రెడీ రెండు చెక్కులు రెండు నోట్లు కోర్టులు వేసానండి. ఇప్పుడు జడ్జిమెంట్కి వచ్చిందండి. వాళ్ళని లాయర్లను కూడా కొంటుందండి, డబ్బులు ఇచ్చి కొంటుంది. డబ్బు ఉంది కాబట్టి ఆ మనిషి ఆ మనిషి అలా చేయగలుగుతుంది. ఏమా పలకలూరు రోడ్లో విజ్ఞాన కాలేజీలో వాళ్ళ ఆయన జాబ్ చేస్తాడండి. ఏది రూమ్ అసిస్టెంట్గానే ఏదో చేస్తాడండి. తను మాత్రం లేచిన కానీ తెల్లవారుజామున లేచిందండి. ఆరు గంటల కానీ ఒక కారు పెట్టుకుంటుంది. ఎవరింటికి వాళ్ళ ఇంటికి మాలో ఒకళ్ళకి యాభై లక్షల రూపాయల చీరలు తీసుకుందండి. నీకు రెండు చీరలు ఇవ్వటం, లక్ష రూపాయలు రెండు లక్షలు అడగటం, తీసుకెళ్ళిపోవటం, అలా బాధ్యతలాగా చేస్తుందండి.
ఎంతమందికి ఇచ్చింది అట్లాగా?
అట్లా చాలా మందికి ఇచ్చిందండి. ఒకళ్ళ దగ్గర యాభై లక్షలు తీసుకుంది చీరలు, ఒకళ్ళ దగ్గర పాతిక లక్షలు తీసుకుంది. నేను ఎస్పీ గారికి మనం కంప్లైంట్ పెట్టాను, తర్వాత డిఎస్పీ గారికి ఇచ్చారు. కానీ మాకు ఎక్కడా న్యాయం జరగలేదండి. మాకు తను డబ్బుల సమస్యగా మేము తీసుకోలేదండి. ఇప్పుడు మమ్మల్ని బస్సు పట్టిస్తుందండి. నీకు నాకు తగాద పెడతాం, రికా మా దగ్గర అన్ని రికార్డులు ఉన్నాయండి. తను ఎలా మాట్లాడిందో, ఎలా బిహేవ్ చేసిందో అన్ని రికార్డులు ఉన్నాయండి మా దగ్గర. ఒక్కొక్కరిని ఒక లేడీస్ అని లేకుండా, తను కూడా లేడీసే, లేడీస్ అని లేకుండా ఇష్టం వచ్చినట్టుగా తిట్టిపోతుంది.
అమాయక మహిళలను ఎరవేసి దాదాపు నలభై మంది దగ్గర నుంచి రెండు కోట్ల రూపాయల వరకు వసూలు చేశారని బాధితులు ఆందోళన వ్యక్తం చేశారు.
వాసిరెడ్డి ప్రసన్న రాధిక అనే లేడీ అందరి దగ్గర డబ్బులు నమ్మించి తీసుకొని మోసం చేసి చివరికి డబ్బులు అడుగుతుంటే మీ మీద కాల్ మనీ కేసులు పెడతాను, ఎస్సీ ఎస్టీ కేసులు పెడతానని బెదిరిస్తుందండి. నాకు రాజకీయ నాయకులు అందరూ తెలుసు, స్టేట్ ఆఫీస్లో అందరితో మాట్లాడొచ్చాను, అందరు సపోర్ట్ ఉంది నాకు. అచ్చెన్నాయుడు గారు నాకు పదవిస్తున్నారు, నాకు చాలా క్లోజు, నేను అందరినీ లోపలేపిస్తాను, మీరు మనీ అడిగారంటే మా ఇంటికి వచ్చారంటే ఊరుకోను, నల్లపాడు పోలీస్ స్టేషన్ నుంచి మీకు ఫోన్లు వస్తాయి, లోపల పడేపిస్తాను అని బెదిరిస్తుందండి. అలా బెదిరిస్తూ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్తో ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళకి మా మీద ఉన్నాయి లేని కల్పించి చెప్తూ చాడీలు చెప్తూ ఫ్యామిలీల్లో కూడా డిస్టర్బెన్సెస్ తీసుకొస్తుంది. మెయిన్ జనం మేమే మేమెటు నష్టపోయాము, ఇక ప్రజలు నష్టపోకుండా ఉండాలని పబ్లిక్కి వాటి గురించి తెలియజేద్దామని మేము వచ్చామండి.
మొత్తం ఎంత లాస్ అండి మీరు?
నా వరకు నేను ఫార్టీ సిక్స్ ల్యాక్స్ ఇవ్వాలండి నాకు.
నలభై ఆరు లక్షల మొత్తం అందరూ కలిపితే?
మొత్తం కలిపి ఒక టూ క్రోర్స్ దాకా ఉండొచ్చండి. ఫార్టీ మెంబర్స్ ఉన్నారండి మొత్తం మోసపోయిన వాళ్ళు. మీకు నెక్స్ట్ వీక్ కూడా వస్తారు. ఇంకా మేము ఫస్ట్ ధైర్యంగా బయటకు వచ్చాము, అందరినీ బెదిరిస్తుంది, ఇళ్ళకెళ్ళి బెదిరిస్తుంది, అందుకని బయటకు రాలేకపోతున్నారు.
ఇప్పుడు ఆమె తెలుగుదేశం పార్టీలో చేరటం వల్ల ఇదంతా జరుగుతుందా లేదా అంతకుముందు ఏమైనా జరిగిందా?
ఆవిడ మెంటాలిటీయే అదండి. కాకపోతే ఇవాళ పార్టీని బ్లేమ్ చేస్తుంది, పార్టీని అడ్డం పెట్టుకొని పార్టీ వాళ్ళు నాకు సపోర్ట్ ఉన్నారని బెదిరిస్తుంది. కానీ ఆమె మెంటాలిటీ అది. సెవెన్ ఇయర్స్ క్రితమే విద్యానగర్ ఫస్ట్ లైన్ లో పిచ్చి జ్యువెలరీ పెట్టి త్రీ ల్యాక్స్ తెచ్చిందంట. ఆవిడ కూడా ఇప్పుడు ఫైటింగ్ వస్తున్నారు. ఆవిడ యుఎస్ లో ఉన్నారు, నిన్న ఫోన్ చేశారు, వాళ్ళ ఇల్లు అది చూసారు నిన్న, వాళ్ళ చెల్లెల్ని పంపించి ఆవిడ కూడా లైన్ లోకి వస్తున్నారు
ఇప్పుడు ఏమంటుంది? ఇప్పుడు మొత్తం డబ్బులు ఇస్తానంటుందా వద్దంటుందా?
అని చెప్పిద్దండి. రోజు రేపు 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 అని చెప్పిద్ది, ఇవ్వదు. నాకు నా ఉండవల్లిలో స్థలం ఉంది, ఆరు కోట్లు విలువ చేసేదని చెప్పింది, తీసుకెళ్లి చూపించింది మమ్మల్ని. తెనాలిలో ఇల్లు ఉందంది, అవి మీకు రాస్తానంది, చివరికి ఏది ఉండదు. రోజు రేపనే చెప్పిద్ది, చివరికి ఏది ఉండదు. అలా మోసం చేస్తుంది అనమాట.
పార్టీని అడ్డం పెట్టుకుని ఇదంతా చేస్తుంది.
పార్టీని అడ్డం పెట్టుకొని చేస్తుంది. గొప్ప గొప్ప నాయకులు అందరూ నాకు ఫేవర్ అని అందరితో దిగిన ఫోటోలు చూపించింది మాకు. చూడు నాకు వీళ్ళ పలుకుబడి ఉంది, మిమ్మల్ని లోపలేపిస్తాను, మీరు ఎక్కువ మాట్లాడారంటే, డబ్బులు అడిగారంటే, మా ఇంటికి వచ్చారంటే సీసీ కెమెరాలు ఉన్నాయి, పోలీస్ స్టేషన్కి ఫోన్ చేస్తాను, హోమ్ మినిస్టర్ గారు ఇంటికి వచ్చి డబ్బులు అడిగితే లోపలేపిమన్నారు, ఇట్లాంటి మాటలు చెప్తా ఉంటుంది.
మీ పేరు? రుణాలు ఇప్పిస్తామని, రెండు వేలకి మూడు లక్షల రూపాయలు ఇస్తామని ఇలాంటి చెప్పే మాటల్ని ఎవరు కూడా నమ్మొద్దు. అలాంటి మోసానికి గురైన మహిళే ఓరుగంటి చంద్రలేఖ. ఆమె ఏమంటున్నారో ఒకసారి విందాం.
సార్, నా పేరు చంద్రలేఖ. రాధా అని ఆమె నాకు పరిచయమైంది. సంగడిగుంట రెడ్డి బజారు వేరే వాళ్ళ ద్వారా నాకు పరిచయమైంది. వన్ ఇయర్ నుంచి నాకు ఇట్లా లోన్లు లోన్లు అంటే మేము నమ్మలేదు. నమ్మకపోతే తర్వాత ఇదో డబ్బులు చూపించేసి ఇట్లా ఇట్లా చేస్తే జనాలు టీము చేస్తే వెయ్యి మంది టార్గెట్ అని చెప్పి మనిషి దగ్గర రెండు వేల రూపాయల చొప్పున వసూలు చేపించింది. నేను ఆరు వందల మంది చేత నా మాట మీద నమ్మదు వాళ్ళు కట్టారు. వాళ్ళు కట్టిన తర్వాత కూడా వాళ్ళు టార్చర్ తట్టుకోలేక నేను మూడు లక్షలు రిటర్న్ ఇచ్చాను వాళ్ళకి.
తట్టుకోలేక ఈమెకు నా ఓన్ మాడి పదమూడు లక్షలు డబ్బులు హ్యాండ్ ఓవర్ చేశాను. ఫోన్ పేలో వద్దంది, ఇంటి దగ్గరకు వచ్చి మంది మా ఇంటి దగ్గరకు వచ్చి తీసుకెళ్ళింది. ఇప్పుడు అడుగుతుంటే నెంబర్ తీసేసింది, మార్చేసింది. జనం అందరూ వచ్చేసి నా ఇంటి మీదకి వచ్చి నా భర్తను కిడ్నాప్ చేసి తీసుకెళ్లారు. ఫిరంగిపురం పక్కన తాళ్ళూరు వచ్చేసి తీసుకెళ్లారు. తీసుకెళ్లిన తర్వాత మీ భార్యను వస్తే చంపే డబ్బులు ఇచ్చి తీసుకెళ్లారని చంపేస్తామని బెదిరించారు. కొట్టడి సార్ ఆయన బెదిరించారు. ఆ తర్వాత నేను పోలీస్ స్టేషన్లోకి వెళ్తే లాలాపాటికి వెళ్ళి పెట్టుకోమన్నారు. అక్కడైతే సివిల్ సివిల్ కేసు మీద తీసుకోమన్నారు. తర్వాత మేడం గారిని కలిస్తే సలహా తీసుకొని మాట్లాడిన తర్వాత నేనేమనుకున్నానంటే, నేనైతే నా వల్ల మీరు అందరు నష్టపోయారు, నేనున్నాను, ఆమె లేదు, నేనున్నాను కదా, అది నిజ నిజాలు తెలుసుకొని సెటిల్మెంట్ అయిన తర్వాత మాట్లాడుకుందాం మేడం అని చెప్పే లోపల ఇప్పుడు అత్త వాళ్ళు వద్దన్నారు, పుట్టింటి వాళ్ళు వద్దన్నారు. ఇక్కడ నుంచి నేను సూసైడ్ చేసుకునే టైంలో మేడం వచ్చి నువ్వేం చేయలేదు కదా అని గ్యాదర్ చేసి చేసిన తర్వాత నేను ఆగాను సార్. అక్కడికి వెళ్ళా కేసు తీసుకోవట్లేదు.
ఎక్కడ
లాలాపేట స్టేషన్లో ఇది సివిల్ కేసు సివిల్ కేసు అంటున్నారు. ఫైల్ అయింది సార్, సివిల్ కేసు అయితే మేము తీసుకోము, అది లాలాపేటలో తీసుకోవాలని చెప్పారు సార్.
లాలపేట వాళ్ళు అడిగితే అటు.
లాలాపేట కంప్లైంట్ తీసిరేశారు సార్ సిఐ, ఇది తీసుకోము ఇక్కడని.